హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సోడిపిండితోటి వడియాలు పెట్టుకుందామండి. చూడండి, ఇదిగోండి వడియాలు గలగలలాడుతున్నాయి చూసారా? ఇలాగా మనం నీళ్ళు ఒక చిన్న డబ్బాతో పిండి తీసుకుని అదే డబ్బాతో 5 డబ్బాలు నీళ్ళు వేయాలన్నమాట అండి. నీళ్ళు మరగబెట్టాలి. ఇదిగోండి సగ్గుబియ్యం అయ్యిని,
టీ గ్లాసు సగ్గుబియ్యం, ఇది రాగిపిండి. రాగిపిండి నానబెట్టుకుందాం. మనం దీంతో 2 గ్లాసులు నీళ్ళు వేద్దాం. పిండి ఈ డబ్బాతో 2 డబ్బాలు నీళ్ళు వేసి నానబెడతాం. ఓకే, ఇది నానుతుంది. ఇది మనం మిక్సీ పెట్టేద్దాం.
ఇదిగోండి ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి సోడిపిండి. ఇప్పుడు మిక్సీ పట్టే ఈ డబ్బాతో 2 డబ్బాలు వేసాను కదండి. పచ్చిమిరపకాయలు అయితే పండు పచ్చిమిరపకాయలు మా చెట్టు కోసి మిక్సీ పెట్టానండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యం మెత్తగా మిక్సీ పెట్టినవి ఉన్నాయి కదా, గోండి పిండిలాగా మనం ఇలా ఆడుకుంటే అంటే సోడిపిండి తొందరగా ఉడికిపోద్దండి. అలాగే ఇది కూడా గమ్మున ఉడకడానికి నేను ఇలాగ మిక్సీ పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ మరిగే నీటిలో వేసేసాను. చూసారా, ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న సోడిపిండి కూడా వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోండి, సరిపడినంతనే. ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసేద్దామండి. ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ వడియాలండి డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది సోడిపిండి వడియాలు. మీరందరూ కూడా పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి కారం అయితే వేసేసుకుందాం. ఇది బుడగల కింద వస్తుంది అన్నమాట అండి, మనకు ఉడికిపోయినట్లు లెక్క. ఇదిగోండి చూసారా, ఉడుకుతుంది. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఉడుకుతూ మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు పైన మేడ మీద క్లాత్ వేసేసి ఉంచానండి. పిండి పట్టుకెళ్ళిపోయాను. ఇప్పుడు క్లాత్ మీద వడియాలు అయితే పెడుతున్నాను చూడండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చండి వడియాలు. చిన్న చిన్న అయితే మనం చిన్న ముగుళ్ళలో కూడా వేపేసుకున్నా బాగుంటాయండి. పిల్లలకు కూడా చాలా బలం అండి వడియాలు పెట్టుకుంటే. సోడిపిండితోటి ఏది తిన్నా మంచిదే కదండి.
చూడండి, ఇలా మొత్తం వడియాలన్నీ పెట్టేసుకుందాం. ఇంకోటి ఏంటంటే అండి, వడియాలు సాయంత్రానికే వచ్చేసినాయి అండి. మనం రైస్ పిండితో పెట్టుకున్నాం అనుకోండి, అవి సాయంత్రానికి రావు, మన్నాడికి వస్తాయి. ఇవి సాయంత్రానికే తీసేసానండి. ఇదిగోండి చూసారా, క్లాత్ తడిపేస్తే అండి ఈజీగా ఒక్కొక్కడి ఒక్కొక్కడి చక్కగా వచ్చేసిందండి. మళ్ళీ తీసిన వెంటనే మాత్రం కాసేపు ఎండలో వేసుకోవాలి. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇలాగా పెట్టుకోండి మీరు కూడానే, చాలా సింపుల్గా అయిపోతుంది. హెల్త్కి కూడా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. ఇదిగోండి గలగల ఆడిపోతున్నాయి ఎండిపోయినాయి.